హాయ్ అండి, అందరికీ నమస్కారం. pvm properties మీ ప్రసాద్. కొత్తగా తీసుకొచ్చిన త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి ఇది పోరంకిలో. అలాగే మీరు అందరూ కూడా మర్చిపోకుండా సబ్స్క్రైబర్ అయితే కంపల్సరీ అవ్వండి. ఇది గ్రేటెడ్ కమ్యూనిటీలో వచ్చిన త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. ఇది రేట్ వచ్చేసరికి అరవై ఐదు లక్షలు అయితే చెప్తున్నారు. ఈ త్రిబుల్ బెడ్రూమ్ గ్రేటెడ్ కమ్యూనిటీలో ఉంటుందండి. పోరంకిలో వచ్చిన గ్రేటెడ్ కమ్యూనిటీలో పోరంకిలో వచ్చిన గ్రేటర్ కమ్యూనిటీలో వచ్చిన త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాటు ఇది. రేట్ వచ్చేసరికి అరవై ఐదు లక్షలు చెప్తున్నారు. టోటల్ ఎస్ ఎస్ఎఫ్టీ వచ్చేసరికి పంతొమ్మిది వందల యాభై వస్తుందండి. కార్ పార్కింగ్ ఉంటుంది, కార్ పార్కింగ్. ఇది ఫిఫ్త్ ఫ్లోర్లో ఉన్న త్రిబుల్ బెడ్రూమ్ అండి. దీని గ్రేటెడ్ కమ్యూనిటీలో క్లబ్ హౌస్ ఉంది, ప్లే గ్రౌండ్ ఉంది, క్రికెట్ నెట్ నెట్ ఇది ఉంది, పార్క్ ఉంది, అన్- అన్ని ఫెసిలిటీస్తో సహా ఉందండి ఇది. ఇది వాటర్, డ్రింకింగ్ వాటర్ అయితే మనకి కింద ప్లాంట్ ఉంటుందండి. ఆ ప్లాంట్ నుంచి కూడా వస్తాయి. మంచి ప్రైమ్ లొకేషన్లో అయితే ఇదైతే ఉందండి. రేట్ వచ్చేసరికి అరవై ఐదు లక్షలు అయితే చెప్తున్నారు. అలాగే మంచి ఫెసిలిటీస్తో కూడా ఉందండి ఇది. ఫిఫ్త్ ఫ్లోర్లో ఉన్న ఫిఫ్త్ ఫ్లోర్లో ఉన్న త్రిబుల్ బెడ్రూమ్ అండి ఇది. పడమర ఫేస్లో ఉంది, పడమర ఫేస్లో ఉంది. రేట్ వచ్చేసరికి అరవై ఐదు లక్ష అరవై ఐదు లక్షలు అయితే చెప్తున్నారు. దీనికి క్లబ్ హౌస్ ఉంది, పార్క్ ఉంది, ఆ, నెట్ ప్రా క్రికెట్ నెట్ ప్రాక్టీస్ ఉంది, అలాగే పార్క్ ఉంది. మొత్తం అన్ని ఫెసిలిటీస్ అయితే ఇదైతే ఉందండి. ఇది గా- సెక్యూరిటీ, పూర్తిగా సెక్యూరిటీ కూడా ఉంటుందండి ఇది. ఇది బందర్ రోడ్డుకి కిలోమీటర్ దూరంలో ఉంటుందండి. ఇది విజయవాడ పోరంకిలో వచ్చిన త్రిబుల్ బెడ్రూమ్ అండి ఇది. అలాగే మీరు ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు ఈ స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేయగలిగితే మేము విజిట్ అయితే చేయించగలుగుతాం. పోరంకిలో వచ్చిన గ్రేటెడ్ కమ్యూనిటీలో త్రిబుల్ బెడ్రూమ్ అండి ఇది. చూడొచ్చు, మంచి ప్రైమ్ లొకేషన్లో అయితే ఉందండి. మంచి ప్రైమ్ లొకేషన్లో కావాలనుకున్న వాళ్ళు ఎవరైనా సరే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి అయితే కాల్ చేయండి. అలాగే మీరు మర్చిపోకుండా సబ్స్క్రైబర్ అయితే కంపల్సరీ అవ్వండి, లైక్ చేయండి. టోటల్ ఎస్ఎఫ్టీ వచ్చేసరికి పంతొమ్మిది వందల చిల్లర వస్తుందండి. ప్లింత్ ఏరియా బాగుంటుంది. Okay, thank you. P V M properties, Vijayawada.